లక్ష్మి, నువ్వు పని చేయడమేమో కానీ మనీ ప్లాంట్కి మామిడికాయలు మొలిపిస్తావా?
ఏం మాట్లాడతావు నువ్వు?
కూర తీద్దామంటే మూత కనపడింది. నీ బుర్రలాంటి కిష్కిందలో కింద డిష్ ఎక్కడ వెతకాలో ఏంటో. అమ్మయ్య, కనపడింది. ఓ పక్కన పడుండండి ఇలా. అయ్యయ్యో, సర్కస్లో ఏమన్నా పనిచేసావా? కాఫీ డబ్బా మీద ఫిల్టర్ నిలబెట్టావు. నీ టాలెంట్కో దన్నం తల్లి. పప్పుకి కుక్కర్ కనపడింది, మూతెక్కడుందో. అసలే ఇంకో పక్కన ఆఫీస్ టైం అయిపోతోంది, ఎక్కడ వెతకాలో ఏంటో. ఏ వస్తువైనా గుళ్ళో సీతారాముల్లా ఒక్కచోటే ఉంచమని ఎన్నిసార్లు చెప్పాలి లక్ష్మి నీకు. అయినా వాటికేమైనా ఆస్తి తగాదాలున్నాయా కొట్టుకుని చెరో చోట ఉండడానికి? రామ రామ. అమ్మయ్యా, దొరికేసింది. ఇలా రా, శుభ్రంగా కుదురుగా తల్లి పిల్లల్లా హాయిగా ఓ చోట ఉండండి. Thank God.